హైయోస్, ఇది చాలా పెద్ద టాపిక్, బట్ మ్యాక్సిమం సింపుల్గా క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాను. సోషల్ మీడియాలో ఈవెన్ నా ఫేస్బుక్ ఫ్రెండ్ సర్కిల్లో కూడా టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఉంటూ ఉంటారు. టీడీపీ వాళ్ళు కొన్ని పోస్టులు చూశాను, జనసేనలో కొన్ని పోస్టులు చూశాను. జనసేన వాళ్ళు వచ్చి కేంద్ర మంత్రి చిరంజీవి అయ్యారు, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan అయ్యారు, ఇప్పుడు రాష్ట్ర మంత్రి నాగబాబు అయ్యారు. సో తన కడుపును పుట్టినటువంటి ముగ్గురు కొడుకులు కూడా మంత్రులు అయ్యారు. సో అంజనాదేవి గారు అదృష్టవంతులు అన్నట్టు, అండ్ కొడుకులు కూడా అదృష్టవంతులు అన్నట్టు కొన్ని పోస్టులు పెట్టారు జనసేన వాళ్ళు. ఇక టీడీపీ వాళ్ళు గతంలో నాగబాబు ఒక ఇంటర్వ్యూ చేస్తున్న మూమెంట్లో వేరే వాళ్ళు బాలయ్య గురించి అడిగితే ఎవరు బాలయ్య, నాకు ఎవరు తెలియదు అని చెప్పేసి అన్నాడు. Then Balayya గారు నాకు బాగా తెలుసు అంటూ సీనియర్ అన్నట్లు ఉన్నారు కదా, పెద్ద ఆయన చనిపోయినారు రీసెంట్గా, ఆయన గురించి మెన్షన్ చేసుకుంటూ వచ్చాడు. Then పక్కన I think మూర్తి నా పేరు ఐడియా రావట్లేదు, ఆయన అతను అడుగున్నాడు నవ్వేసి, మీకు ఏదైనా పొలిటికల్గా ఏదైనా ఉన్నాయేమో కానీ నేను అడుగుతున్నది సినీ హీరో నందమూరి బాలకృష్ణ గురించి అంటే ఏమో ఎవరో నాకు తెలియదు ఆయన అని చెప్పేసి అన్నాడు. సరే ఆ పక్కన ఇంటర్వ్యూ చేసి అతను వచ్చేసి సరే అని నవ్వేసేసి, మరి మీకు మీకు ఏమన్నా నేను దీన్ని లాగదలుచుకోలేదు అని చెప్పాను. ఓకే నాకు తెలియదు అతను ఎవరు అని చెప్పేసి అన్నట్టు అయిపోయాను. దానిని పోస్ట్ చేసి ఇటువంటి నాగబాబుకి ఇప్పుడు మంత్రి పదవి ఇస్తున్నారు, మన కర్మలు అని చెప్పేసి టీడీపీ వాళ్ళు అన్నారు. నేను క్రాస్ చెక్ చేశాను, టీడీపీ వాళ్ళు అసలు ఎంత బాధపడాల్సిన అవసరం ఉందా? నాకు అనిపించింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా ఆలోచించి చేస్తారు. ఆయన లెక్క ఎలా ఉంటుందంటే భవిష్యత్తును ముందు ఆయన ఆలోచించి ఇప్పుడు అడిగేస్తారు ఆయన. ఇక్కడ విషయం ఏంటి, క్లియర్గా ఆయన వైసీపీని పాతాళానికి తొక్కాలి, జనసేన టీడీపీ మధ్య ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చూసుకోవాలి. జనసేనలో తొందరపడే వాళ్ళు ఉన్నా టీడీపీలో తొందరపడే వాళ్ళు ఉన్నా వారిని కంట్రోల్ చేయాలి. వైసీపీ అనేది పూర్తిగా అంతమయ్యాక అప్పుడు జనసేన విడిగా పోటీ చేసినా టీడీపీ విడిగా పోటీ చేసినా ఓకే ఫైన్, ఇబ్బంది లేదు. ఏమాత్రం ఇప్పుడు జనసేన కానీ టీడీపీలో కానీ చిన్నపాటి గ్యాప్ వచ్చిందో ఇక వైసీపీ చెలరైపోయింది ఇంకా. సో అలా రాకూడదు. అలాంటప్పుడు ఏం చేయాలి, జనసేనకు సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో నాగబాబు పోటీ చేసినప్పటి నుంచి ఓడిపోయారు, బట్ ఆ తర్వాత జనసేన యాక్టివ్గానే ఉన్నారు. ఆ తర్వాత జనసేనలో ఉన్నటువంటి మెగా ఫ్యాన్స్ అందరిని ఒక తాటి మీద తీసుకొచ్చే విషయంలో కానీ, Pawan Kalyan ఎవరన్నా ఏదైనా అంటే వాళ్ళు గట్టిగా కౌంటర్ ఇచ్చే విషయంలో కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటున్న వ్యక్తి నాగబాబు. మొన్నటి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు ఆల్మోస్ట్ అనకాపల్లి సీట్ కన్ఫర్మ్ అయింది ఆయనకి ఎంపీగా. బట్ లాస్ట్ మూమెంట్లో బీజేపీ కోసం డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. అక్కడ సీఎం రమేష్ పోటీ చేశాడు, రెండు లక్షల పైచిలకు మెజారిటీతో బ్రహ్మాండం గెలిచాడు.
తర్వాత కూటమి గవర్నమెంట్ వచ్చాక నాగబాబుకి ఇదిగో టీటీడీ చైర్మన్ ఇవ్వబోతున్నారని చెప్పేసి అన్నారు. టీటీడీ చైర్మన్ వచ్చేసి ఈక్వల్ టు సెంట్రల్ క్యాబినెట్ అన్నట్టు ఉండిద్ది అది. బట్ నాగబాబుకి అది ఇవ్వాల. Then ఇంకేంటి, నాగబాబుకి వచ్చేసి రాజ్యసభ ఎంపీ ఇవ్వబోతున్నారు అన్నారు. రాజ్యసభ ఎంపీ వచ్చేవారు వైసీపీ నుంచి రాజీనామా చేసి టీడీపీకి వచ్చాడు బీద మస్తాన్, అతనికి ఇస్తున్నారు. అండ్ సానా సతీష్ అని ఇంకా అతనికి. ఇక ట్విస్ట్ ఏంటంటే ఆర్ కృష్ణయ్య ఆయన తెలంగాణ వ్యక్తి, వైసీపీ నుంచి రాజ్యసభ ఎంపీకి ఎలక్ట్ అయి ఉన్నాడు జగన్ హయాంలో. అప్పుడు ఏమన్నాడు, జగన్ దేవుడు, బీసీల పట్ల బెస్ట్ వేలు ఉన్నాడు, అది ఇదని అన్నాడు. మొన్నటికి మొన్న రజ రాజీనామా చేసి ఏ రాజ్యసభ ఎంపీ నా చాలా చిన్న పదవి, నా స్థాయి వేరు, నా పోరాటం వేరు అని అన్నాడు. తీరా బయటకు వచ్చి మొత్తం బీసీల కోసం నిలబడుతున్నాడు. మరలా ఇప్పుడు బీజేపీ తరఫున రాజ్యసభ ఎంపీ అయ్యాడు. సో ఈరోజు నామినేషన్ అనుకుంటా, సో ఈజీగా గెలిచేస్తారు ముగ్గురు కూడా, ఎందుకంటే ఆ వైసీపీ కొంత పదకొండు మంది. సో విషయం ఏంటి, ఇప్పుడు ఆ రాజ్యసభ ఎంపీ కూడా ఆయనకి ఇవ్వాలి. Then ఎవరైనా సరే రాజకీయాల్లో ఉన్నారంటే ఆబ్వియస్లీ పదవి కోసం అధికారం కోసమే కదండి. మరి ఏంటి ఆ వేలోనే నాగబాబుకి ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వబోతూ ఉన్నారు. మంత్రి పదవి ఇచ్చారు. ఏ మంత్రి పదవి ఏంటంటే తర్వాత మాట్లాడుకుందాం ఇచ్చిన తర్వాత. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, బట్ మరి మంత్రి పదవి అన్నప్పుడు ఎలా? ఇప్పుడు వైసీపీ నుంచి నలుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేసి ఉన్నారు. బట్ అవి ఆమోదించలే ఇంకా. ఎవరు? మోషేన్ రాజు శాసనమండలి చైర్మన్, ఆయన ఆమోదిస్తే ఆ ఖాళీ అయిన నాలుగులో ఒకటి వచ్చేసి నాగబాబుకి వస్తారు. ఖాళీ అవలా, that means రాజీనామా యాక్సెప్ట్ చేయాల. Then మంత్రి పదవి తీసుకున్న ఆరు నెలల లోపు నువ్వు ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ అవ్వాలా. Then రేపు మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు రాబోతున్నాయి ఎమ్మెల్సీకి సంబంధించి, అప్పుడు గెలిచేస్తాడు, ఖాళీ అవుతాయన్నట్టు ఎమ్మెల్సీలో. Then అప్పుడు గెలిచేయచ్చు. సో టైం ఉంది, ఇది డిసెంబర్ కదా, జనవరి ఫిబ్రవరి మార్చి నాలుగు నెలలే కదా, సో ఈజీగా. సో మంత్రి పదవి అయిపోయింది అంటే క్వాలిఫైడ్ అన్నట్టు, ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీ కానీ అన్నట్టు. ఇప్పుడు ఆయనకి ఇవ్వటం ద్వారా టీడీపీ జనసేన మధ్య ఎక్కడ గ్యాప్ లేకుండా చేయొచ్చు. అండ్ మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో అంత కరెక్ట్గా ఉందనే ఫీలింగ్తో వాళ్ళు ఉంటారు. అన్నింటికి మించి వైసీపీలో ఎవరైనా యాక్టివ్గా ఉన్నారు, వారు సరైనటువంటి పార్టీ కోసం చూస్తున్నారన్నప్పుడు వారిని అట్రాక్ట్ చేయగల కెపాసిటీ నాగబాబుకు ఉంది. నాగబాబు మన వెంకటేశ్వర శ్రీనివాస్ నుంచి ఎల్ఎల్బి చేశారు నైన్టీన్ ఎయిటీ త్రీలో, సో లాయర్ అన్నట్టు. Then Pawan Kalyan గారికి అన్నైనా కానీ ఆల్మోస్ట్ గురువులాగే అన్నట్టు నాగబాబు. ఇది పవన్ కళ్యాణే చెప్పాడు చాలా సందర్భాలలో. నాకు పుస్తకాల పట్ల మక్కువ ఉన్న, సమాజం పట్ల ఒక అవగాహన ఉన్నా అదంతా మా నాగబాబు అన్న వల్లే చెప్పున్నాడు. సో బయటకు వచ్చేసి కొన్ని కాంట్రవర్సీ కామెంట్లు చేసినా, కొన్ని కాంట్రవర్సీ పోస్టులు పెడుతూ ఉన్నా ఓ రకంగా నాగబాబు తొందరపడుతున్నట్టు అనుకోవాలి. బట్ న్యూట్రల్గా ఉండాల్సి వచ్చినప్పుడు కానీ, హుందాగా ఉండాల్సి వచ్చినప్పుడు కానీ ఆ మనిషి అలాగే ఉంటూ ఉన్నాడు, దాన్ని ఇబ్బంది లేదు. సో అన్ని కరెక్ట్గా ఆలోచించి చంద్రబాబు గారు ఇచ్చున్నారు. అయితే Pawan Kalyan తప్పు చేశాడు అని చెప్పేసి కొంతమంది అన్నారు. ఏ రకంగా? ఇప్పుడు జనసేనకి నాలుగు మంత్రి పదవులు నాగబాబుతో కలిపి, ఒకటి Pawan Kalyan deputy C M and Panchayati Raj, science and technology, గ్రామీణ నీటిపారుదల లైక్ ఇవన్నీ ఉన్నాయి. కాపు సామాజిక వర్గం పవన్ కళ్యాణ్. రెండు కందుల దుర్గేష్ కాపు సామాజిక వర్గం, పర్యాటక శాఖ, తర్వాత సినిమాటోగ్రఫీ మంత్రి ఆయన. మూడు నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ మంత్రి. నాదెండ్ల మనోహర్ కమ్మ సామాజిక వర్గం ఓసీ. Pawan Kalyan Kapu O C, Kandula Durgesh Kapu O C. Then ఇప్పుడు నాగబాబు, ఇతను ఓసీ అండ్ కాపు. అంటే జనసేనగా మొత్తం నాలుగు మినిస్టర్ పోస్టులు అనుకుంటే అందులో మూడు వచ్చేసి కాపులకే ఉన్నాయి. అండ్ ఓవరాల్గా నలుగురు మంత్రులు అనుకుంటే జనసేన నుంచి నలుగురు వచ్చేసి ఓసీలో ఉన్నారు. మొన్నటిగా మొన్న మందకృష్ణ మాదిగాన ఈయన అనుకుంటా మాట్లాడింది, మ్యాక్సిమం ఈయనే. ఎందుకంటే ఎస్సీ తరఫున మూడో ఏమో పోటీ చేశారు జనసేన నుంచి, బట్ ఒక్కరు కూడా మాదిగ సామాజిక వర్గంలో లేరు అని అంటూ ఇప్పుడు జనసేన నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారే, ఒక బీసీ కూడా మీకు కనపడలేదా, ఒక ఎస్సీ కూడా మీకు కనపడలేదా అన్నాడు. అంటే జనసేన అన్నది పేరుకి అందరూ కలుపుకొని వెళ్తామని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్, కానీ మొత్తం ఓసీకి అగ్రతాంబూలం ఇస్తున్నారు వాళ్ళు, అది కూడా కాపులకి వెయిటేజ్ ఇస్తున్నారని చెప్పేసి అతను అన్నాడు. ఇప్పుడు ఇది జనాలకు వెళ్ళే అవకాశం ఉంది. మరి దీన్ని ఎలా ఓవర్కమ్ చేస్తాడు ఏంటంటే ఇక అది పవన్ కళ్యాణ్ చెప్పాలి అండ్ ఆయన ఆలోచించుకోవాలి. టీడీపీ శ్రేణులు మాత్రం మీరు ఆలోచించాల్సింది ఒకే ఒకటి, Chandrababu గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇద్దరు కూడా వైసీపీ అన్నది అసలు ఎక్కడ కూడా ఇక నామరూపాలు లేకుండా అది పోవాలి అన్నట్టు వాళ్ళు ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఈ మూమెంట్లో మీరు గతాన్ని తవ్వుకుని ఏమాత్రం తొందరపడ్డా ఇబ్బంది. ఎందుకంటే త్వరలో వాసిరెడ్డి పద్మ టీడీపీలో రాబోతున్నారు. ఆమె కూడా చంద్రబాబు నానా మాటలు అన్నారు. ఇప్పుడు ఆ ముద్ద ఒకటే గుర్తుంచుకోవాలి మీరు, ఒక పనికి మాలిన పార్టీ ఉంది, దానిలో కొంచెం పనితనం తెలిసిన వాడు, సబ్జెక్ట్ తెలిసిన వాడు ఉన్నాడు అంటే ఆ పార్టీని బతికే ఉంచుతాడు, ఆ పార్టీ కొంచెం జవసత్వం కూడా అందిస్తారు. అటువంటి వారిని ఒకప్పుడు మీకు ఇబ్బందిగా ఉన్న, విరోధులుగా ఉన్న మీ పార్టీలో తీసుకున్నారనుకో, మీ పార్టీ స్టాండ్ తగ్గట్టుగా వాళ్ళు ఉంటారు. అండ్ అవతల పార్టీ లూప్ హోల్స్ మొత్తం మీకు చెప్తారు, ఇక దాన్ని మీరు ఖతం చేసేయచ్చు. ఇది రాజకీయం, అది మీరు అర్థం చేసుకోవాలి. అంతిమంగా ఏపీకి మేలు జరగబోతుంది, ఇదైతే తథ్యం.